గౌతమాన్వయ సంజాతం కొండమార్య గురోస్తుతం నృసింహార్య కృపాపాత్రం వందే సింగరదేశికం. శ్రీరంగసింహగిరిదేశిక పాద సేవ ప్రాప్తాఖిల ద్రవిడదేవ రహస్య జాతం శ్రీ గౌతమాన్వయసమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సత్శిష్యం ఉడయవర్లుం అహం భజే. ఓం అస్మద్గురుభ్యో నమః. సమగ్రయతున స్వయమేవ లక్ష్మీ శ్రీరంగరాజమహిషీ మధురైకటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభవగౌరవైర్యాం కందూరకర్ణకుహరాః కవయోధయంతి. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, స్వామివారి గుణ వర్షంలో తడిసిపోయి మాట కూడా రాని స్థితి ఏర్పడింది. ఇంత చక్కగా తిరుమాలై అనేటువంటి ప్రబంధాన్ని హృదయంలో ఆవిష్కరించుకుని చక్కగా అరవై నిమిషాల పాటు ఏకధాటిగా వాచా కైంకర్యం చేసుకున్నటువంటి శ్రీమాన్ అభిరామ్ స్వామివారికి ముందుగా దాసోహాలు సమర్పిస్తూ, అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి శ్రీమాన్ శరగోపాచార్య స్వామి వారికి, అలాగే స్వామి శ్రీనివాసాచార్య స్వామి వారి శ్రీచరణాల్లో దాసోహాలు సమర్పిస్తూ, భాగవతోత్తములు అందరికీ కూడా హృదయపూర్వక దాసోహాలు సమర్పిస్తున్నాం. శ్రీమన్నారాయణుడు సకల వేద సారంగా ఒక మంత్రాన్ని లక్ష్మీదేవికి అందజేస్తే అది దాయముగా పరిగణించింది. ఆ లక్ష్మీదేవి నుంచి విశ్వక్సేనుల వారికి అందింది, దాన్ని ప్రదాయము అంటారు. విశ్వక్సేనుల నుంచి నమ్మాళ్వార్ల వరకు వచ్చింది, దీనిని సంప్రదాయము అంటారు. నమ్మాళ్వారి దగ్గర నుంచి ఆచార్య పురుషుల ద్వారా మన దాకా అందినటువంటిది సత్సంప్రదాయము అనబడుతుంది. ఇలాంటి సత్సంప్రదాయాన్ని అనేటువంటి చక్కటి తిరునామాన్ని మన రఘునాథ దేశికులు సత్సంప్రదాయ పరిరక్షణ సభ అని దీనికి తిరునామాన్ని ఉంచి, ఈ సత్సంప్రదాయ పరిరక్షణ అనేది ద్రష్టలు, ఆచార్యులు ద్రష్టలు కాబట్టి ఇది రక్షింపబడుతుంది అని వారు ఎప్పుడో అనుకుని ఉండబట్టి దీనికి ఈ సత్సంప్రదాయ పరిరక్షణ అనేటువంటి దాన్ని కల్పించి ఆ పరిరక్షణ జరిగే విధంగా చక్కగా ఈ గోష్ఠిని ఇంత వైభవంగా ముందుకు సాగేలాగా చేస్తూ ఈ సత్సంప్రదాయ సభ మరియు వేద వేదాంత సభ ఉభయ సభలు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి మహామహోపాధ్యాయ కవిశాబ్దిక కేసరి శాస్త్ర రత్నాకరులు ఉభయ వేదాంత మహోదధి అయినటువంటి డాక్టర్ శ్రీమాన్ శ్రీరంగం నల్లాని చక్రవర్తుల రఘునాథాచార్య స్వామి వారి శత జయంతి మహోత్సవ కార్యక్రమే కాకుండా వారి సతీమణి ఉభయ వేదాంత విదుషీమణి శ్రీరంగం నల్లాని చక్రవర్తుల సీతమ్మ గారి జన్మదినోత్సవాన్ని కూడా పురస్కరించుకుని ఇలాంటి చక్కటి సభని ఏర్పాటు చేసి అలాంటి సభలో ఇంతమంది భాగవతోత్తములు, ఈ వరంగల్ గోష్ఠి అంటే ఒక భాగవతోత్తముల తోటలాగా మహా మహోపాధ్యాయుని ఆశీర్వాదమే మా ప్రేరణా గానంగా, వేదగానంలో శ్రీ వైష్ణవ రాగం పలికే చోటుగా ఈ తోట పారమార్థ పదములో పరిచినటువంటి శ్రద్ధా సేవ్యంతో అనునిత్యము రఘునాథుల పాదారవింద అర్చనే నిత్యోత్సవముగా శఠగోపాచార్య స్వామి వారికి ఎందరో ఉభయ వేదాంతులు నిర్వహిస్తున్నటువంటి ఈ సత్సభలు సద్గతికి చూపేటువంటి మంత్ర దీపాలలాగా వెలుగొందుతూ ఆచార్య కృప అనేటువంటి ప్రసాదాన్ని ఈ గోష్ఠికి పునీతం చేస్తోంది అని ప్రతి భాగవతోత్తములు కూడా తమ మనసులో నిత్యము నలుపు నిలుపుకొని ఆ స్వామి రఘునాథాచార్య స్వామి వారి శ్రీచరణాలను విడవకుండా వారికి శత జయంతి ఉత్సవాల్ని జరపడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇలాంటి సద్భక్తులు ఉన్నటువంటి గోష్ఠిలో ఏమాత్రము అర్హత లేని నాలాంటి వారిని కూడా కొత్తగా సంప్రదాయ విషయాల్లో ముందుకు వస్తున్నటువంటి మా లాంటి వారిని ముందు ముందుకు తీసుకువెళ్ళి ఒక తండ్రి బిడ్డని చేయి పట్టుకుని నడిపిస్తూ ముందుకు తీసుకువెళ్ళినట్టుగా ఈ సభలలో వీరికి కూడా, ఇలాంటి వారికి కూడా ఇప్పటి నుంచే మనం తర్ఫీదుని ఇస్తే ముందు ముందుగా ఎంతో మందిని తయారు చేస్తారు వీళ్ళు కూడా అనేటువంటి దృఢ సంకల్పాన్ని కలగజేస్తున్నటువంటి శ్రీమాన్ శఠగోపాచార్య స్వామి వారికి, వారి గోష్ఠికి, గోష్ఠిలోని సభ్యులందరికీ కూడా మనఃపూర్వకంగా దాసోహాలు సమర్పించుకుంటూ.